అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Sruthihassan ఒకప్పుడు ఐరన్ లెగ్ కానీ ఇప్పుడు గోల్డెన్ లెగ్. ఆమె సినిమాలో నటిస్తే చాలు ఆ సినిమా హిట్టే అనంతగా పేరు తెచ్చుకుంది. అయితే ఈ అమ్మడు ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం Shruti Kollywood super star Rajinikanth Coolie సినిమాలో నటిస్తుంది. ఆగస్ట్ ఫోర్టీన్ న కూలీ సినిమా భారీ స్థాయిలో రిలీజ్ కి రెడీ ఉంది. ఈ సినిమా ప్రచారంలో భాగంగా పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. ముఖ్యంగా పవర్ స్టార్ గురించి ఆసక్తికర విషయాలను బయటపెట్టింది. ఇంతకీ శృతి ఏం చెప్పిందో ఇప్పుడు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. శృతి హాసన్ tollywood లో అనగనగా ఓ ధీరుడు అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత నటించిన ఓ my friend three సినిమాలు కూడా శృతికి పెద్దగా విజయాన్ని ఇవ్వలేదు. దీంతో శృతి హాసన్ నటిస్తే ఆ సినిమా ఫ్లాపే, ఆమె ఐరన్ లెగ్ అనే ముద్ర పడిపోయింది. అలాంటి టైంలో హరీష్ శంకర్ గబ్బర్ సింగ్ movie లో పవన్ కు జంటగా శృతి హాసన్ ని ఫైనల్ చేయడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవడంతో శృతికి వరుసగా అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత ఎవడు, రేసుగుర్రం, శ్రీమంతుడు, ప్రేమం చిత్రాలతో తెలుగులో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఈ అమ్ముడు మెగాస్టార్ చిరంజీవికి జంటగా నటించిన వాల్తేరు వీరయ్య, నటసింహం బాలకృష్ణకు జంటగా నటించిన వీరసింహారెడ్డి సినిమాలు ఒకే నెలలో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాయి. హాయ్ నాన్న, సలార్ ఇలా శృతి నటిస్తే చాలు ఆ సినిమా బ్లాక్ బస్టర్ అనే పేరు సొంతం చేసుకుంది. ఇప్పుడు కూలీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సినిమాలో Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan ఇలా భారీ తారాగణంతో రూపొందడంతో కూలీ సినిమాపై అంచనాలు ఆకాశంలో కూర్చున్నాయి. ఇందులో శృతి హాసన్ క్యారెక్టర్ ఏంటి అనేది ఆసక్తిగా మారింది. ఈ movie ప్రమోషన్స్ లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో తనకు తొలి అవకాశాన్ని ఇచ్చింది తెలుగు పరిశ్రమ అని చెప్పింది. గబ్బర్ సింగ్ సినిమాలో నటించే ఛాన్స్ వచ్చినప్పుడు ఆ పాత్రలో నటించలేనేమో అని నో చెప్పిందంట. అయితే ఆ పాత్రకు మిమ్మల్ని తప్ప వేరే వాళ్ళను ఊహించుకోలేను అని మీరే చేయాలని హరీష్ శంకర్ చెప్పి ఒప్పించారట. ఈ సినిమా సెట్ లో పవన్ కళ్యాణ్ ఎక్కువగా వ్యవసాయం, గ్రామీణ ప్రాంతాల గురించి చెప్పేవారట. ఆయనకు రాజకీయ రంగం కరెక్ట్ గా సరిపోతుంది అని శృతి చెప్పడం ఆసక్తిగా మారింది. పెళ్లి గురించి మాట్లాడుతూ పెళ్లికి చాలా దగ్గరగా వెళ్లాను కానీ అది కుదరలేదన్నారు. ఇద్దరు మనుషులు ఒకటవ్వాలంటే వారి అభిప్రాయాలు కలవాలి. పెళ్లి అనేది ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన విషయం కాదు, ఇది జీవితకాలపు బాధ్యత అని చెప్పింది. అందుకనే పెళ్ళంటే భయమేస్తుందని తన మనసులో మాట బయటపెట్టింది. ఈ మాటలను బట్టి ఇప్పటికే ఎక్కువ బ్రేకప్లు అవ్వడం బట్టి శృతి హాసన్ పెళ్లి చేసుకోదేమో అని ప్రచారం జరుగుతుంది. మరి భవిష్యత్తులో పెళ్లి కబురు చెబుతుందేమో చూడాలి.